తెలంగాణలో మెరుగైన విద్య అందించడమే లక్ష్యంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు పాలు, బ్రేక్ఫాస్ట్, లంచ్ అందించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి Revanth Reddy అధికారులను ఆదేశించారు. 2026 విద్యా సంవత్సరం జూన్ నుంచి అమలు జరిగే విధంగా ఈ కార్యాచరణ ప్రణాళిక ఉండాలని విద్యాశాఖ ఉన్నత అధికారులతో జరిగిన సమీక్షలో స్పష్టం చేశారు. విద్యాశాఖపై రేవంత్ నిర్వహించిన సమీక్షలో ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, వేం నరేందర్ రెడ్డి, ఉన్నత విద్యామండలి చైర్మన్ వి బాలకృష్ణారెడ్డితో పాటు ఉన్నత అధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతులు కల్పించాల్సిన అవసరం ఉందని, అందుకు అనుగుణంగా ప్రణాళికలు ఉండాలని రేవంత్ స్పష్టం చేశారు. తొలి దశలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్ ప్రాంతంలో దృష్టి సారించాలని సూచించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాల కార్పొరేట్ స్కూళ్ల కన్నా మెరుగ్గా ఉండాలని, ప్లేగ్రౌండ్, అవసరమైన తరగతి గదులతో పాటు మంచి వాతావరణం ఉండేలా చూడాలని రేవంత్ చెప్పారు. ఇలాంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి విద్యాశాఖ పరిధిలో ఉన్న స్థలాలను గుర్తించాలని సూచించారు. సరైన సౌకర్యాలు లేని పాఠశాలలను దగ్గరలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలాలకు తరలించాలని చెప్పారు. నర్సరీ నుంచి 4వ తరగతి వరకు నూతన స్కూల్స్ను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ అక్కడ కార్పొరేట్ స్కూల్ స్థాయిలో అన్ని వసతులతో విద్యను అందించే ఏర్పాటు చేయాలని సూచించారు.